Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs.
మండి తీసుకుంది.
అబ్బా
హాఫ్ ప్లేట్ సూపర్ అంటే సూపర్గా ఉన్నది టేస్ట్.
బాగుందా?
ఎమ్మి నీకంటే
బాగుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
బా ఫస్ట్ ఫస్ట్ అందగాడు చూడు మెర్చిపోతున్నాడు. అందగాడా
ఆడ నేను ఉండబట్టే నీకు
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
గిర్ర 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 తిప్పాడు పడేసిన ఆయన. నాతో పెట్టుకుంటే అంతే. నేను
గిర్రా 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 అరే తిరుగుతాందే బుర్రా.
ఈ ఫోటో అంటే ఓ ఏం హైలైట్గా అన్నా ఉన్నది గైస్, సూపర్గా అయితే సూపర్.
అందమా అందుమా అందనంటే అందమా.
మార్నింగ్ నేను ఉప్మా చేసినాను, రెండు కప్పులు పెట్టిన. అంటే
ఫ్యామిలీ మొత్తం ఉప్మా తిని బతికేస్తున్నారా నాన్న?
అంటే టీవీ లేదు ఏం లేదు, అంత ఫ్లాట్ కానీ పెద్ద ఫ్లాట్ నేను వద్దా టీవీ అయితే కర్రీ కర్రీ అంటది. ఏమంతా ఏడ తెల్లగా ఉన్నిందో నాకు అర్థం కాదు.
నలుపు నెరేడంటే కళ్ళల్లో నా నువ్వే అందగాడ, నా చెయ్యి పట్టి నోడ.
చాలా బాగుంటాయి నీకంటే. ఓకే ఓకే అవే కావాలి నాకు, ఎందుకంటే అన్నం మెరగాలి నేను.
ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు, ఇవే తగ్గించుకుంటే మంచిది.
మార్నింగ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి గుడ్ మార్నింగ్, ఈవినింగ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి గుడ్ ఈవినింగ్. మార్నింగ్ నేను ఉప్మా చేసినాను, రెండు కప్పులు పెట్టిన. అంటే ఎక్కువ తింటాడు మహేష్ బాగా ఉప్మా, అందుకనే రెండు కప్పులు పెట్టిన. మధ్యాహ్నం కూడా అదే ఉండింది. కానీ మధ్యాహ్నం మహేష్ రాలా అన్నానికి, ఎందుకంటే వాళ్ళ బామ్మర్ది వచ్చాడని బయటకు వెళ్ళి తినేసినారు. నాకు ఫోన్ చేసి చెప్పినాడు. ఇంకా అదే ఉండే తల్లికి నేనేం చేసుకోవాలి మధ్యాహ్నం. కొత్తగా కోడూరులో ఏదో రెస్టారెంట్ ఓపెన్ చేసే తల్లికి ఇంకా వాళ్ళ బామ్మర్ది ఇద్దరు వెళ్ళారు. అక్కడ చాలా అంటే చాలా బాగున్నాయంట, చాలా రకాలు కూడా తిన్నాడు. ఏ చెప్పలే నాకు, ఫోన్ చేసి చెప్పినాడు ఇలా వెళ్తున్నాను మధ్యాహ్నం అని. ఇంకా సర్లే నువ్వు వెళ్ళు, నేను ఇంట్లోనే తింటానులే అని చెప్పిన. నా తీసుకొస్తా అంటే నేను వద్దని చెప్పిన. ఏమేమి తిన్నాడో అడుగుదాం. ఇప్పుడే షాప్ నుంచి వచ్చి మహేష్ కాలు చేతులు కడుక్కొని పడుకో ఉన్నాడు. మధ్యాహ్నం తినింది ఇంకా అరిగినట్లేదు, అందుకే ఇంకా పడుకో ఉన్నాడు. లేచి తిన్నావు లే, నువ్వంటే తిన్నావు, నేను పొద్దున్న ఉప్మానే తిన్నా.
పార్సల్ చేసి పెట్టింది అంత అవుతుంది కానీ ఏందల్లా పోయి రెస్టారెంట్ చూసేసాను వచ్చిన బాగున్నది.
అంటే ఎట్లుంది ఏమని కొత్తగా ఓపెన్ చేసినారు కదా, ఎట్లున్నది ఏం కథనే.
బాగున్నది రెస్టారెంట్.
మనం ఎప్పుడు పోదాము చెప్పేది నువ్వు. నాకా అంటే అయితే నేను పోన్లే అంట.
అవును ఏమన్నా ఊరికి.
అన్నాలే కానీ టైం కానీ
హ్మ్. హ్మ్.
వచ్చింటే పోయేసి రామ పదామంటే పోయి తినేసామని వచ్చిన.
హ్మ్. హ్మ్.
మండి తీసుకుంది హాఫ్ ప్లేట్.
అబ్బా! ఆ!
సూపర్ అంటే సూపర్గా ఉన్నది టేస్ట్, భయంకరంగా ఉన్నది.
ఆ! హ్మ్. ఇప్పుడు హ్మ్.
నేను అప్పుడే అనుకున్నా, ఓ సరేలే ఎప్పుడన్నా ఒక రోజు అయినా కానీ హాలిడేస్ అన్న పెట్టి, లేదంటే సండే అయినా కానీ మండీకి వెళ్దాం నిన్ను పిలుచుకొని అనుకున్నా.
హ్మ్. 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 హ్మ్.
అంటే అప్పుడప్పటికి అనుకున్నా, అప్పుడప్పటికే వద్దనుకున్నా.
చబో అంటే హుహు.
పదాం పదాం
తలకాయ నొప్పా నాతో?
పిలుచుకో అంటే తలనొప్పి అంటే ఆ తలనొప్పి కాదు, వేరే తలనొప్పి.
హుహు.
సరేలేపా అన్నం పెడతారా?
ఏంది? అక్కడికే పోయి తినుపో, మధ్యాహ్నం తింటివే.
ఈ డబ్బులు పోయేసి వచ్చాయా?
హుహు. మధ్యాహ్నం ఏం నేను ఇచ్చినానా?
అంటే మధ్యాహ్నం నువ్వు అనలే కదా, సరే పో అని ఇప్పుడు అన్నావు కదా,
సరే పో అన్న మధ్యాహ్నం కూడా.
సరే పో అంటే నేను నేను ఫోన్ చేసుకోవచ్చు.
లేదంటే నేను వద్దంటే నువ్వు పోతావా చెప్పా?
ఏం ఎందుకు పోనా, ఏం మేము వచ్చి చూస్తాను వచ్చి షాప్ కాడికి వచ్చా కుదిరినాడా లేదా అని.
అంత సీన్ లేదులే. మహి, నీకు ఇష్టమైంది ఒకటి తీసుకుని అయిపోద్ది నేను. నీకు చాలా ఇష్టం, బాగా తింటావు.
తినేదానికా?
ఆ, తినేదానికే, తినేటివి
తినేదానికైతే కదా, తినేదానికంటే స్వీట్ అంటే ఎక్కువ ఇష్టం.
బాగా తింటాను.
స్వీట్
బాగా తింటావు నువ్వు.
నేను తినాలి.
ఇక్కడే స్వీటే చేసినటువే.
స్వీటే కదా.
కా- అంటే షాప్ అందరూ చేస్తారు మామూలుగా.
అవునవునులే,
అంటే పొయ్యి మీద చేసేది వేరు, అట్లా ఇట్లా చేసేది వేరు.
ఆ గ్యాస్ పైన అవునవునులే వంట.
ఆ, అట్లా కాదు, బాగా చేసినట్టు నీట్గా
ఏవి స్వీటే నీకు తెలుసు
చాలా బాగుంటాయి. కానీ నేను తిన్ను, నీ కోసం తీసుకున్నా నేను.
అంటే చాలా బాగుంటాయి నీకంటే. ఓకే ఓకే, అవే కావాలి నాకు, ఎందుకంటే అన్నం మెరగాలి నేను నీకంటే.
హ్మ్.
సరే చూపి కానీ ఎందుకు ఊరికే ఇటు పెడతావు కెమెరా?
చూపిస్తా ఉండు.
ఏదన్నా ఇచ్చితే తిను అంటే దాని కథ వేరే, కానీ ఊరికే
ఇక్కడే పెట్టా ఉండట్లే ఉండు.
అదే నీ వెనకనే పెట్టుకోవాలి గుడ్డు నేనా కళ్ళు మూసుకంటే సరేలే అనుకోవచ్చా?
ఏమంటే పొద్దున్నుంచి షాప్లో ఇక్కడ తినిందే మళ్ళీ తినడు.
నేను అస్సలు ఏం తిన్నా
ఏమన్నా తీసుకో, జ్యూస్ అన్నా తీసుకో అన్నా తీసుకోడు.
అస్సలు
నాకు వద్దు నువ్వు తీసుకో చాలంటాడు. అందుకనే ఎట్లా తీసుకోడు కదా అని చెప్పి నేను మహేష్కి తెలియకన్నా నేనేమనుకుంటా, మహేష్ తింటే చాలు అనుకుంటా.
ఒకవేళ
మహేష్ ఏమనుకుంటాడు, నేను తింటే చాలు అనుకుంటాడు.
అయినా షాప్కి వెళ్ళినప్పుడు ఏదన్నా ఎప్పుడూ రేర్ ఏదన్నా తినాలనిపిస్తే తింటానే, లేకపోతే అసలు మ్యాక్సిమం తిన్నా నేను.
ఏమో నాకు తెలీదు నువ్వు ఎప్పుడు తినింది అసలు. ఉమ్,
ఇంటికి వస్తా, ఏ చేసి పెట్టినా కూడా సద్దన్నమైనా సరే తినేసిన వెళ్తా.
ఉమ్. కడుపు నిండా తింటాడు బాగా.
అంతే నాకేం మొహమాటాలే, నువ్వు నాకు వచ్చేదానికి నాకు వేడి వేడిగా చేయాలా, ఏది పొద్దున్న చేసింది నేను మధ్యాహ్నం ఎందుకు తినాలా, నాకు ఆలోచనే రాదు.
ఉమ్, ఆ, అట్లే ఏదున్నా తింటాం మేమిద్దరం, అట్లేలే.
ఏది ఒకటి బాగుండాలా, ఇప్పుడు మధ్యాహ్నం చేసింది నైట్ అయినా తినేస్తాను నేను, నా టైం పడుచుకొని నేను.
ఉమ్. అది ఓపెన్ చేయి ఫస్ట్, అది తిని ఇప్పుడు.
అనుకున్నా అనుకున్నా గజ్జికుక్క నాకంటే అత్తిరసాలు బాగా ఇష్టం. అదే మూడుగానే ఎంత మరి ఎంత అనక నాకు ఇంతే.
చూడు ఇంతటిగా పెద్దటి విశాలమైన
నువ్వు ఆ విశాలమైన హృదయం నాది, నీది కాదు.
పెద్ద
నీది విశాలంగా కాదు.
పెద్దటిగాను బాగుంది.
నాకు బాగా ఇష్టం బా.
అవేందో నూగులు వేసినారు కదా పట పట చూడ పెద్దటిగా
నువ్వు టేస్ట్ హైలైట్గా ఉంటుంది, నల్ల నూకలు కానీ బాగుంది.
బాగుందా?
ఎమ్మి నీకంటే బాగున్నాయి, బాగున్నాయి ఈ అట్న నీకన్నీ కూడా ఏ బాగున్నాయి.
బాగుంది చూడ.
అవును చూసేది ఏందా వాళ్ళకి తెలీదా? చూసే వాళ్ళకి
అవి ఇంకా నల్లగా ఉన్నాయి, నేను ఇంకా తెల్లగా ఉన్నా.
ఓకే. ఆ నల్లగా నలుగు నారాయణ మెచ్చావు, నువ్వే మెచ్చేది.
అయితే నువ్వు కూడా తెల్లగా నువ్వు
పోరా, నేను నల్లగా ఉండాలి నేను.
బాగుంది. నువ్వు తీసుకొచ్చుకున్నావు ఒకటి అప్పుడు, నువ్వు తీసుకొచ్చుకున్నావు, నీకు చూపించానా? అంటే మహేష్ కొనుక్కొచ్చుకుంటాడు.
ఒకటే.
కొను చూడు, ఇది చూడు, నువ్వు తెచ్చుకున్నావు మొన్న అప్పుడు,
సో మర్చిపోయినా, నిన్న తెచ్చిన ఇది మర్చిపోయినా అసలే.
నిన్న కాదు మొన్న తీసుకొచ్చుకున్నావు.
దీనిలో పెట్టేద్దాం.
చూడు అది చూడు, అది ఓపెన్ చేయి ఒకసారి.
ఇది ఇది బాగుంటుంది.
నువ్వు చెయ్యి అన్నప్పుడు చెయ్యి, చెయ్యి అంటే
ఇవి మర్చిపోయినా ఎంత మూడుగానే
నీకెందుకు ఎంతైతే తీసుకునింది నేను, ఇచ్చింది నేను ఆయనకి.
ఇవే తగ్గించుకుంటే మంచిది అంటారు. ఆడ పెట్టే పాప.
ఏం తింటావులే ఇంట్లో రసమన్నం బయట పోయి తినేసి రాపో.
సరే పట్టయితే పాప బయలుదేరు, నువ్వు బయలుదేరు ఫస్ట్ టైం పెట్టుకుంటాను.
బాయ్. లే ఇంకా తిందురా, ఆడ పెట్టినా చూడు. ఉండేది ఇద్దరమైనా చాలా రకాలు వండుకుంటాం మేము. ఉప్మా పొద్దుందే నేను తింటా ఉప్మా, నువ్వు ఉడకన్నం తిన్ను. పెట్టినా రసం వేసుకొని తినేసి, బెండకాయ కూర ఉన్నది తిని. ఇంకా
నేను తినవా, నువ్వు ఒక బస్సా? నేను మా వైఫ్ని ఏమనాలో నాకు అర్థం కాదు. ఎప్పుడన్నా మామూలుగా అలా ఇలా కూర్చొని ఉంటే ఏదన్నా తమాషగా అట్ట మాట్లాడుతా అట్ట ఇట్ట ఉంటాం కదా, చూడు నీకంటే నేను తెల్లగా ఉన్నానంటది. సరే ఎవరు బాగున్నారు ఏమో ఇప్పుడు కాదు కొద్దిసేపు ఉండు చెప్తాను నీ కథ.
ఏమి
ఇందా ఏమనింది. సో గాయస్ చూడండి ఎవరు తెల్లగా ఉన్నారు, నేనే కదా.
నేను కదా,
ఎవరా ఇప్పుడు అదే గుమ్మకి వెళ్దామంటే బుధాలు అట్ట కాదు, నేనేమో నేను మన ఇద్దరిలో ఎవరు బాగున్నారని, ఎవరు తెల్లగా ఉన్నారు ఏమన్నా మామూలుగా వచ్చి కూర్చుంటే కర్రీ కర్రీ అంటది.
నేను నేను
ఏమంతా ఏడ తెల్లగా ఉన్నిందో నాకు అర్థం కాదు.
నన్ను అంటాడు.
సరేలే ఫస్ట్
నువ్వు అనింది నేను కాదు అసలు.
అనేది కాదు, సరేలే నిన్ను చూసేదానికి నేను వచ్చినా కదా మరి అప్పుడే సరే అదే అవును మీ ఇంటికి మేమే రావాలి కదా, మీరు రమ్మంటే కదా వచ్చాను, నేను వచ్చాను, ఎందుకు పోతాం చెప్పా.
నిన్ను నువ్వే వచ్చింది, నేను వచ్చాను.
అంతే గాయస్, వీళ్ళు రమ్మంటే వెళ్తాం అంతే.
అబ్బా తెలియకుండా మేము ఎందుకు రమ్మంటామా? మీరు వచ్చానంటే రమ్మంటాము మేము.
ఇప్పుడు ఏమంటే ఒకరంతా అన్ని ఆలోచన పడేసరికి నాలుగు ఎందుకులు ఉంటే రెండు ఎందుకులు అన్ని అన్ని పెట్టలేక
అప్పుడు నీకన్నా నేనే బాగున్నా తెలుసా. ఇప్పుడు ఇంకా నేను కూడా పెళ్ళైన తర్వాత నల్లగా నా బుగ్గులో అని ఇప్పుడా
గాలి కొడదాంలే. సరేలే కదా,
తగ్గినాయి, ఎంటుకలు పోయినాయి.
సరే సరేలే.
అప్పుడైతే నేను కొద్దిగా లావున్నా తెలుసా,
పెళ్ళికి ప్రసన్న అయితే కొద్దిగా లావు. నేను కూడా అసలు అయితే ఏంది షర్ట్లు వేసుకుని టైట్గా ఉంటాను.
బుడ్డగున్నాను.
ఇప్పుడైతే చాలా అంటే చాలా తగ్గిపోయింది. ఆలోచన ఎక్కువ, పిచ్చి పిచ్చి ఆలోచన వస్తూ ఉంటాయి కూర్చుంటే. మాది ఎందుకులే చెప్పుకుంటే మాకే అర్థం కదా అలా ఉంటుంది. సరే సరే
నేనైతే నేనైతే చాలా తగ్గిపోయినా.
తగ్గినామో లేదో అని దానికి మనది అంటే మ్యారేజ్ది మాది పెన్ డ్రైవర్ ఉన్నది. సో ఇప్పుడు చూడు, పెన్ డ్రైవర్ అయితే పెన్ డ్రైవర్ అయితే అంటే టీవీ లేదు ఏం లేదు, అంత ఫ్లాట్ కానీ పెద్ద ఫ్లాట్ ఇది.
పెన్ డ్రైవ్ ఇప్పుడు పెన్ డ్రైవ్ యాడ పెట్టి చెప్తా ఆల్బమ్
నేను వద్దా, టీవీ అయితే మాకు లేదు.
ఆల్బమ్ ఉందా?
ఆల్బమ్ మనది చూ చూద్దాం ఎవరు బాగున్నారు.
ఎవరు బాగున్నారు మీరు కామెంట్ చేయండి.
సరే సరే ఓకే,
అలానే అప్పుడు బాగున్నాను నేను, లావున్నాను అట్లా కామెంట్ చేయండి.
సరే సరే, ఇద్దరిలో ఎవరు బాగున్నారో చూడండి.
ఇప్పుడు నేను చూపించాను తీర్చా.
సరేలే తీ తీ. సో గాయస్ మొత్తానికి గజుకోక తీసింది.
ఏం పేరు అది? గజుకుక్క.
సరేలే ప్రసన్న. సో గాయస్
కళ్యాణం వైభో.
అదే సంగనాకు పోయింది తెలియదు మళ్ళీ ఇది నా పెళ్ళికి డెకరేషను మండపం.
నీ పెళ్ళా?
నా పెళ్ళి. సో మా పెళ్ళికి ఇది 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 మా ఇండ్లు, మీరు చూసే ఉంటారు అందరూ.
ఇది నా పెళ్ళి బ్యానర్ గైస్.
ఇది మా పెళ్ళిది బ్యానర్.
నేను చూడలే.
అంటే మా ఇండ్లు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇది ఇక్కడ ఇండ్లు అయితే ఇక్కడ ఇక్కడ ఎంట్రన్స్ నుంచి వేసేసిన ఇవన్నీ.
ఈడ
ఓట్ల వారి పెళ్లి సందడి, మహేష్ ప్రసన్న కళ్యాణం వైభోగమా. వా ఫస్ట్ ఫస్ట్లో అందగాడు చూడు మెర్చిపోతున్నాడు.
బా
అందగాడా కర్రీగాడా
ఆడ నేను ఉండబట్టే నీ కళ వచ్చింది.
అంతేంలే, నువ్వు కానీ లేకుండా డెంగా ఉంది కళ.
చూడు నేను లేకుండా ఉంటే ఎట్టున్నారు చూడు, నల్లగా
ఏడ ఏమే అది వద్దులే, అద్దాలు పెట్టినారు బాగాలే, వద్దు వద్దు. ఫస్ట్ ఫస్ట్ ఇది చూడ, ఆడు చూడు అందగాడా మెరిసేటి మెరిసిపోతున్నాడు చూడాడ.
చూడ సైడ్ పెట్టు. ఇటు చూడ,
బాగున్నా. ఇది మా ఫ్యామిలీ,
చూడ,
బాగున్నది.
ఇది ఇది
ఏమైనా నీకు ఇదే ఇదే ఈ క్యాలెండర్కి పెద్ద ఏడు చూడు, ఏ మహేష్ లుక్ అంటున్నాడు. అంటే నువ్వు నా దిక్కు చూడాలని.
ఇది చూడ, ఇది చూడ, భలే ఫోటో నాది ఇది.
అదే ఉన్నది, బాగున్నదిరా, సూపర్ ఉన్నది, బాగున్నది. వా
ఆడు చూడు నేను
ఎత్తేసుకున్నా చూడు.
ఎత్తి ఆడ పెట్టేసిన చూడు నిన్ను. కరెక్ట్ అన్న ముప్పై నలభై ఏళ్ళన్నా ఉండాలి ఒకటి.
ఆవిడ ఆయన ఇక్కడ కిస్ బిట్ మాట్లాడా, నేను పెట్టను కూడా అట్లా చూడాడు.
బాగున్నదిరా. నువ్వు పెట్టుకున్నావంటే
ఆయన వచ్చి ఏమో నువ్వు ఇన్ని రోజులు మీ అమ్మ ఇంటి దగ్గర ఉన్నావా అన్నాడు. లేదన్నా అన్నాడు.
ఆంటీ వాళ్ళు కూడా చూసిల్లే
చూపించిన చూడు, ఇక్కడ చూడు,
చూడా, ఇక్కడ చూడరా ఏమైనా. అప్పుడు చూడు ఎంత లావున్నాను, లావున్నా ఎందుకులే.
చూడ నేను భలే ఉండా.
ఇక్కడ చూడు ప్రసన్న అంటే మీ ఇంటి దగ్గర నలుగు పెడతారు కదా, అదే ఇది.
చూడ
ప్రసన్న వీడియోలు చూసిన ఏడ్చాము అది కానీ అని ఎవరికైనా బాధ ఉంటుందిలే.
నేను నేను మా అమ్మమ్మ మా అమ్మ డమ్ములు కొడి సాయంత్రం వాళ్ళు మేళాలు కొడతారు కదా, సాయంత్రం నుంచి ఏడుస్తూ ఉన్నాం.
ఎందుకన్నా
ఇంకా ఎందుకు
ఎవరైనా ఏదో ఎవరైనా అంతే ఏడ్చింది అంటే బాధ అయితే ఉంటుందిలే, కాదని లేదా.
ఫస్ట్ మా అమ్మమ్మ, మళ్ళీ మా అమ్మ, మళ్ళీ నేను, ముగ్గురు ఏడుస్తూనే ఉండే. అసలు నేను రెడీ కూడా కాలేదు చూడు, ఉన్నది కూడా అస్సలు రెడీ కూడా కాలేదు అసలు.
అవును, అసలు ఈడికి వచ్చినప్పుడు ఎట్టొచ్చింది తెలుసా, బాగానే లేవు ఏదేదో అంత అంతే నీట్గా రెడీ కాల, మామూలుగానే వచ్చేసిన తొందర తొందరగా అంతే రెడీ కాల.
రెడీ కాలే
అవును
చూడ. నేను చూడు ఎంత బాగున్నాను, బుడ్డుగుండా నేను, నిజం చెప్ప.
నిన్ను పట్టుకొని అవును వద్దులే. సో గాయస్, నేనైతే అప్పుడు ప్రసన్నాన్ని ప్రపోజ్ చేయలేదు పెళ్ళికి ముందు, పెళ్ళైన తర్వాత చేసిన ప్రపోజ్. ఏ బ్లాక్ బెర్రీ చూడని అని, అందుకని అది ఇచ్చిన ఇచ్చిన చూడు చూడా తేటకైతే వేసిన, లేదంటే అన్నిటికీ నేనే రా హైలైటర్ రే, నీకు తెలీదురా. నేను నేను లేకుండా ఉంటే నీ ఫోటోలకి అందాలు రావురా.
నేను అది అనాల్సింది నేను,
అదే అనాల్సింది నేను.
మళ్ళీ అంతా మూసేసి పెట్టేస్తున్నాడు.
ఆ పెట్టి నేను మూర్ఛం జరిపోతుంది.
ఇది చూడు నేను ఇట్లా
సో గాయస్, ప్రసన్నాని కకృతనాలా లేకుంటే ఇంకేమనాలా? మా ఇంటికా నుంచి సుమారు ఒక మూట పంపించిన ఒక్కలు, ఒక మూట ఒక్కలు పసుపు అయ్యి అని పంపిస్తే చూడు గజికుక్క గాయస్ అన్నీ పెట్టేసింది.
మరి మూట పంపించి ఎందుకు కొన్ని ఇచ్చినారు మీ వాళ్ళ? అంటే ఒక్క కథ వేసుకొచ్చినారా ఎట్ట దవలా?
చూడు అప్పుడే తీసేసుకున్నాను చూడు. అంతే ఏం చేయలేం.
అంత ఇటు చూడు, ఇట్టే ఎత్తేసుకున్నా. అటు ఎత్తేసుకున్న తర్వాత కొంగు పట్టుకొని కొంగులో వేసుకోమని చెప్పి నాకు అప్పుడు భయం వేసింది, ఎట్లా నేను తీసుకుంటానో తీసుకోలేను. కొన్ని నా చిట్టి చేతులు కదా, కొన్ని వస్తాయి.
చిట్టి చేతులే, అత్తి మాటలు ఎక్కువ చిట్టి చేతులకి. ప్రసన్నకి ఫోటోల్లోకెల్లా బాగా ఇష్టమైంది ఇది, ఇద్దరికి ఇష్టమే, నాకు కూడా.
బాగుంది.
అప్పుడు కథలు ఇప్పుడు రాదులే, అయిపోయింది.
ఆడు చూడా ఎట్టున్నాడా, ఒకప్పుడు హీరో, ఇప్పుడు జీరో అయిపోయినాడు బాబు.
తిప్పు తిప్పు ఇంకా అయిపోయింది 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 తిప్పేసి తిప్పేసి.
ఇది ఫోటో అంటే ఓ ఏం హైలైట్గా ఉన్నది గైస్, సూపర్గా అయితే సూపర్గా ఉన్నది.
చూడండి
ఎడిటింగ్ ఆడు దుమ్ము లేపినాడు అన్న.
చూడంత బుడ్డుగున్నాను నేను. అప్పుడు కథ రావాలంటే మళ్ళా రాదులే.
అమ్మో
ఈ ఫోటోలు చూసుకోవాల్సిందే, ఇంకేం లేదు ఆడ.
గిర్ర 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 తిప్పాడు పడేసిన ఆయన. నాతో పెట్టుకుంటే అంతే. నేను ఏమున్నాయి బా అప్పటికి నిజంగా అనుకుంటాం కానీ ఒక్కోసారి ఇప్పుడు ఆలోచించితే బాధ. పెళ్లి కొడుకు వరుడు, ఈడు వరుడు, వీడు ఈడు వరుడు, ఈడు వదిని వరిని ఏమో.
వరుడు అన్ని తూకలేదు.
ఇక్కడ వధు వధువు, ఇక్కడ అదక్కడ వరుడు, ఇక్కడ వధువు.
వరుడాడ
ఆడ వరుడు, ఈడ వరుడు, ఈడ వధువు. వాహ్ వాహ్ క్యా బాత్ హై.
నీకన్నా నేనే బాగున్నా.
బాగున్నావు, నువ్వే బాగున్నావు. ఏడు బాగున్నావు, ఏడు బాగలేవు ఇప్పుడు, అంతే తేడా, ఇంకేం లే. బాగున్నా అప్పుడు ఏమన్నా.
ఇది అయిన తర్వాత బాగలేను.
వాహ్
అమ్మమ్మమ్మమ్మ పయ్యారమ్మమ్మ.
బై ఏ కట్టరా కట్టరా గజని కట్ట కట్ట కట్టురా ఎట్టయితే అటకాని అన్నాడు. మొత్తానికేమో తాళిబొట్టు కట్టేసి ఇక్కడ.
ఆ ఏంది ఇప్పుడు ఏందంటే అందరూ తాళబొట్టు కట్టేటప్పుడు ఏడిచారు, నేనేందో నేను ఏడ్చినా నవ్వుతా ఉన్నా, మళ్ళీ ఏడ్చిన నేను.
మళ్ళీ నువ్వంతా ఎరుడ్డమేలే.
మళ్ళీ అన్నం కూడా తిన్నా రెండు రోజులు ఏడుచానే ఉన్నా. అన్నం అన్నం ఇట్లా పొద్దు అంటే పెళ్ళి అయిపోయింది పొద్దున్నే, ఇంకా ఇంట్లోకి వెళ్ళి మధ్యాహ్నం పెట్టుకున్నా నేను ఏడు చేసినాం.
అవును
ఇంకా మహేష్ కూడా తినలే, నోట్లో పెట్టుకుంటే కన్నీళ్ళు పట్టపట్ట కారిపోతున్నాయి.
ఏడ్చినావు. ఆహా, నేను కూడా తినలే. అవునవును, ఎవరికైనా బాధ ఉంటాయి కదా చూడు, వాళ్ళు ఈడ వదిలిపెట్టేసి ఏమన్నా వెళ్ళిపోతే మళ్ళీ అలవాటుకైందిలే ఇప్పుడు.
ఇప్పుడు నువ్వు
<laughs> పెళ్ళి అయిపోయిన తర్వాత ఏందిరా అంటే అంటే మామూలుగా ఇవి తలంబ్రాలు ఇవన్నీ పోసుకుంటాం కదా, ఆ పోసేటప్పుడు ఈ గిన్నె ఎత్తేసింది దయ్యం.
మూడే ముళ్ళంట. ఉన్నారు, నేనే ఎత్తేసి డిష్.
కాదు ఇది ఎత్తేసింది. అయినా నేను మీద పన్నీలే, నేను కూడా.
అయినా ఎవరు ఫస్ట్ అది పాయింట్. నేను
ఎత్తినది నువ్వు ఎత్తితే
నేనైతే అంటే అంటే నేనే గెలిచింది.
కదా, నువ్వైతే నువ్వే నువ్వే గెలిచి.
అరుంధతి నక్షత్రం కనిపిస్తుందా కానీ ఏడగడస్తుంది.
ఇప్పుడు కనిపిస్తుంది దీని అర్థం ఏమని, పెళ్ళైన తర్వాత నీ భార్య మళ్ళీ చూపించా చుక్కలు అంటే
పెళ్ళైన తర్వాత కనిపించినాయి చాలా. ఆ చూపించింది నువ్వు ఎట్టా, నేను కాదు.
సరేలే ఇద్దరు పక్కన ఉండింది ఎవరా?
నేను స్ట్రైట్గా ఉన్నా. కానొచ్చినాయి పెళ్ళైన తర్వాత కానొచ్చినాయి అనుకోని
ఇప్పుడు బాగా క్లియర్గా కనపస్తుంది, కానొచ్చేది ఏంది?
ఉన్నారు. అది నాకు నేను అప్పుడు లా ఉన్నానో లేదో కామెంట్ చేయండి.
నువ్వు ఉన్నావులే తగ్గిన, ఇద్దరం తగ్గినా కదా, నువ్వనే కాదు, నువ్వు ఇంకా ఎక్కువ తగ్గినావు, నేను ఇంకా కొద్దిగా వరం తట్ట ఇటు అనుకో. సో గైస్,
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ క్లిక్ చేయండి. Thank you for watching. We love and support.
we love and support.
Bye bye.
Bye bye.